హాయ్ అండి, నమస్తే. నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మన ఛానల్లో చాలా హెల్తీగా టేస్టీగా ఉండే బ్రేక్‌ఫాస్ట్ రెసిపీ చూద్దాం. ఇది మిల్లెట్ పౌడర్తో బ్రేక్‌ఫాస్ట్. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ ఫుల్గా ఉంటాయి. నేను ఈ రెసిపీలో ఫ్రెష్గా గ్రేటెడ్ క్యారెట్ మరియు కీరా యాడ్ చేశాను. నేను 2 కీరా, ఒక క్యారెట్ తీసుకొని కీరాని పీల్ రిమూవ్ చేయకుండానే ఇలాగ తురుముకున్నాను. కీరాలో 95% వాటర్ ఉంటుంది. బాడీని కూల్గా ఉంచుతుంది, డీహైడ్రేషన్ కూడా ప్రివెంట్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ కూడా స్కిన్ని ఫ్రెష్గా, స్మూత్గా ఉంచుతాయి. కీరాని డైట్లో యాడ్ చేసుకుంటే వెయిట్ కంట్రోల్ కూడా అవుతుంది. ఇప్పుడు కీరాని అంతా ఇలా తురుముకున్నాం కదా, ఇప్పుడు క్యారెట్ కూడా ఇలాగ తురుముకోవాలి. మనం క్యారెట్ని యాడ్ చేయడం వల్ల రెసిపీకి కలర్, టేస్ట్ రెండూ పెరుగుతాయి. క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల ఐస్కి చాలా మంచిది. రెగ్యులర్గా మనం క్యారెట్ తింటే ఇమ్యూనిటీ కూడా స్ట్రాంగ్ అవుతుంది. క్యారెట్ కూడా ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 4 పచ్చిమిర్చి కూడా ఇలా తుంచి వేసుకోవాలి. 8 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. 2 ఇంచుల అల్లం, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇదంతా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలా తురుముకున్న దాంట్లో 2 స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకున్నాను. నువ్వుల గురించి మనకు చెప్పనవసరం లేదు, స్కిన్కి, హెయిర్కి న్యాచురల్ గ్లో ఇస్తుంది. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు మిల్లెట్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. నేను అరుకులు, సామలు, రాగులు అన్నీ కలిపి ఉన్నవి మిల్లెట్ పౌడర్ ఇది. మీరు ఏదైనా మిల్లెట్ పౌడర్తో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరిపిండి, పావు కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్, 2 స్పూన్స్ కర్డ్ వేసుకొని, మీకు కర్డ్ వద్దనుకుంటే కర్డ్ స్కిప్ చేయొచ్చు. ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం ప్రత్యేకంగా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కీరాలోని క్యారెట్లో ఉన్న వాటర్ అనేది సరిపోతుంది. ఈ మిల్లెట్ పౌడర్ వేసుకోవడం వల్ల షుగరు, బీపీ కంట్రోల్లో ఉంటుంది. రెగ్యులర్గా మనం మిల్లెట్తో ప్రిపేర్ చేసిన బ్రేక్‌ఫాస్ట్ ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. మనం ఇది బాగా పలచగా కాకుండా ఇలా సరిపోతుంది. ఒకవేళ మీకు బాగా పలచగా అయిపోతే ఇందులో మిల్లెట్ పౌడర్ కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోండి. ఇదంతా ఇలా బాల్స్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ తడి చేసుకొని ఇలా ప్లేట్ మీద వేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇది మీకు ఎంత వీలైతే అంత బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొన్ని నువ్వులు వేసి ఇందు మీద కొంచెం ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇలా ఒత్తుకున్నది ప్లేట్తో సహా ఇలాగా ఇందు మీద వేసేసుకోవాలి. ఇప్పుడు కర్చీఫ్ అంతా రిమూవ్ చేసుకొని ప్లేట్ తీసేసుకొని కర్చీఫ్ నెమ్మదిగా తీసుకుంటే మనకి ఇది ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం నువ్వులు అనేవి స్ప్రెడ్ చేసి నెమ్మదిగా కొంచెం ప్రెస్ చేయండి. ఇప్పుడు లైట్గా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇది 2 సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. మనం సింపుల్గా హడావడి లేకుండా అప్పటికప్పుడుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, డైజెషన్కి కూడా హెల్ప్ చేస్తుంది. పిల్లలు కూడా కలర్ఫుల్గా కనిపించడంతో పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. దీంట్లోకి విడిగా చట్నీ చేయవలసిన అవసరం లేదు. ఇది ఇలాగ మనకి తినడానికి కూడా బాగానే ఉంటుంది. లేదంటే టమాటో పికిల్, అల్లం పికిల్ లేదా కర్డ్ క్యారెట్తో చేసుకున్నదైన కాంబినేషన్ బాగుంటుంది. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి.